Audio Jungle.
Hi hello everyone. ఈ వీడియోలో ఏ దేశమేగినా నా చదువు పాఠాలలోని కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను మీ ముందుకు తీసుకొచ్చాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, కొండగాలి మాట కోనసీమ తోట, కోయిలమ్మ పాట హాయి పాట, దేశీ కవిత కాదే తెలుగులో నా మాట, దేశ భాషలందు తెలుగు తేట అన్నది ఎవరు? ఆప్షన్స్: ఆలూరి బైరాగి, గురజాడ, వేమూరి సుందరరామ్మూర్తి, ఉటుకూరి లక్ష్మీకాంతం. ఆప్షన్ 3 కరెక్ట్ అండి, వేమూరి సుందరరామ్మూర్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశమేగినా అనే పాఠ్యాంశ మూల గ్రంథం ఏది? ఆప్షన్స్: నా విదేశ పర్యటన అనుభవాలు, నా అనుభవాలు, విదేశీ పర్యటన అనుభవాలు జ్ఞాపకాలు. ఆప్షన్ 1 కరెక్ట్ అండి, నా విదేశ పర్యటన అనుభవాలు. నెక్స్ట్ క్వశ్చన్, లోక సంచారకుల గురించి హిందీ రచయిత రాహుల్ సాంకృత్యాయన్ ఏ పుస్తకంలో వెల్లడించారు? ఆప్షన్స్: లోక సంచారి, దేశ సంచారి, రాష్ట్ర సంచారి, జాతీయ సంచారి. ఆప్షన్ 1 కరెక్ట్ అండి, లోక సంచారి. నెక్స్ట్ క్వశ్చన్, ఉటుకూరి లక్ష్మీకాంతం గారి ఏకాంకికను గుర్తించండి. ఆప్షన్స్: సాహితీ రుద్రమ, కాంతి శిఖరాలు, సరస్వతి సామ్రాజ్య వైభవం, అమృతవల్లి. సాహితీ రుద్రమ అనేటటువంటిదేమో ఆత్మచరిత్ర అండి, కాంతి శిఖరాలు అనేటటువంటిదేమో భక్తి గీతాలు, సరస్వతి సామ్రాజ్య వైభవం అనేటువంటిదేమో ఏకాంకిక, అమృత తల్లి అనేటటువంటిదేమో నవల. మనకు ఇక్కడ ఏకాంకిక అడిగాడు కాబట్టి సరస్వతి సామ్రాజ్య వైభవం అనేటువంటిది correct answer. Next question, Utukuri Lakshmikantham ఎక్కడ జన్మించారు? ఆప్షన్స్: పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు, అనంతపురం జిల్లా కురవిపల్లి, తూర్పుగోదావరి జిల్లా పొలమూరు, తూర్పుగోదావరి జిల్లా కాట్రావులపల్లి. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. ఈమె పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో జన్మించారు. అనంతపురం జిల్లా కురవిపల్లిలో జన్మించిందేమో ఆశావాది ప్రకాశరావు గారు. తూర్పుగోదావరి జిల్లా పొలమూరులో జన్మించిందేమో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. తూర్పుగోదావరి జిల్లా కాట్రావులపల్లిలో జన్మించిందేమో పింగళి బాలాదేవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఉటుకూరి లక్ష్మీకాంతం రచన కానిది. ఇక్కడ కానిది అన్నాడండి, జాగ్రత్తగా చూడాలి. ఆప్షన్ 1 కిరీటధారణి, నా తెలుగు మాంచాల. నెక్స్ట్ చీకటి రాజ్యం ఒక చిన్న దివ్యే. ఆప్షన్ 3 ప్రేమపాశం రక్షాబంధనం. ఆప్షన్ 4 అభిజ్ఞాన శాకుంతలం హంస విజయం.
ఆప్షన్ 3 కరెక్ట్ అండి. ఇక్కడ కానిది అన్నాడు కాబట్టి ఈ ప్రేమపాశం, రక్షాబంధనం అనేటువంటిది శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారివి, మిగతావన్నీ కూడా ఉట్కూరి లక్ష్మీకాంతం గారియే. నెక్స్ట్ క్వశ్చన్, జర్మనీ రాజధాని నగరం బెర్లిన్కు లక్ష్మీకాంతమ్మ ఎప్పుడు బయలుదేరారు? ఆప్షన్స్ 1962 ఆగస్టు 13, 1972 ఆగస్టు 13, 1972 జూన్ 1, 1972 జూలై 1. ఆప్షన్ 2 కరెక్ట్ అండి. 1972 ఆగస్టు 13న ఆమె బయలుదేరుతారు. 1972 జూన్ 1వ తేదీ నాడు తనకు భారత ప్రభుత్వం నుండి సాంస్కృతిక పర్యాటక కార్యక్రమానికి ఎన్నిక చేసినట్టు లేఖ వస్తుంది తనకి. నెక్స్ట్ క్వశ్చన్, మహాకాళిదాసు రచనలను జర్మనీ భాషలో రచించిన పండితుడు ఎవరు? Option Shri Ruben, Richel, Ruth Kaptoon, Huber. Option 1 correct అండి. శ్రీ రూబెన్ గారు మహాకాళిదాసు రచనలను జర్మనీ భాషలో రచిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, రవీంద్రుని రాతపత్రులను, మ్యాక్స్ ముల్లర్ రాతపత్రులను భద్రపరిచినది ఎవరు? Options Huber, option 2 Richel, option 3 Mode, option 4 Ruth Kaptoon. Option 3 correct అండి, మోడే గారు. హాల్ నగరంలో ఉంటారు ఈయన. భారతీయ శిల్ప, నాట్య, చిత్రకళ, వివిధ కళలపైన ఎన్నో గ్రంథాలు కూడా తన వద్ద ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరి అయినది, క్రింది వాటిలో సరైందని అడగడం జరిగింది. ఆప్షన్ 1 డాక్టర్ క్లారా అనే వ్యక్తి మన భారతీయ వేద పురాణ ఇతిహాసాలపై పరిశోధన చేస్తున్న మహానుభావుడు. ఆప్షన్ 2 భారతీయ సాహిత్యంపై భగవద్గీతపై ఉన్న ప్రేమతో క్లారా తండ్రి తన భార్య పేరు రత్నగా, క్లారా తన భార్య పేరు పద్మగా, క్లారా తన కూతురు పేరు అమృతగా మార్చుకున్నారు. ఆప్షన్ 3 మిస్టర్ కాసా పండితుడు లుకింగ్ టువర్డ్స్ ఇండియా అనే గ్రంథాన్ని రాశారు. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. ఆప్షన్ 4 రైట్ అండి, పైవన్నీ కూడా సరైనవే. Next question, sir Edward Das అనే లిథువేనియా మహాకవి గురించి సరైనవి. ఆప్షన్స్ ఆయన మన జవహర్లాల్ అవార్డు గ్రహీత. ఆప్షన్ 2 ఆయన లిథువేనియా భాషలో మైనో రామా మైనో ఇండిష్కి అనే కావ్యాన్ని రాశారు. Option 3 belt of poets అని వ్యవహరించబడే ఒక బెల్టును ఉటుకూరి లక్ష్మీకాంతమ్మ గారికి బహుకరించాడు. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. ఆప్షన్ 4 కరెక్ట్ అండి, పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో తొలి యాత్రా రచన రాసిన రచయిత్రి ఎవరు? ఆప్షన్స్ Utukuri Lakshmikantham, option 2 Potham Janakamma, option 3 Vasa Prabhavati, option 4 ఎవరు కాదు. ఆప్షన్ 2 కరెక్ట్ అండి, పోతం జానకమ్మ గారు. పోతం జానకమ్మ తెలుగులో రాసుకున్న యాత్రానుభవాన్ని పిక్చర్స్ ఆఫ్ ఇంగ్లాండ్ అన్న పేరుతో ఆంగ్లంలోకి అనువదించి 1876లో ప్రచురించారు. 146 సంవత్సరాల తర్వాత కాళిదాసు పురుషోత్తం అనేటటువంటి ఆయనే ఈ గ్రంథాన్ని తెలుగులోకి అనువదించారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది రచయితలను వారి యాత్రా రచనలకు జతపరచండి. లెఫ్ట్ సైడ్ ఏమో రచయితల పేర్లు ఇచ్చాడు, రైట్ సైడ్ ఏమో వాళ్ళ యొక్క యాత్రా రచనలు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ది అక్కినేని నాగేశ్వరరావు, నెక్స్ట్ రావూరి భరద్వాజ, మాలుతి చందూర్, ఎండ్లూరి సుధాకర్, ఏనుగుల వీరాస్వామి. ఇటు సైడ్ ఏమో నేను చూసిన అమెరికా, అటజని కాంచె, ఇనుపతెర వెనుక, నవభారతి, కాశీయాత్ర చరిత్ర. అక్కినేని నాగేశ్వరరావు గారిదేమో నేను చూసిన అమెరికా అనేటటువంటిది యాత్రా రచన, రావూరి భరద్వాజ గారిదేమో ఇనుపతెర వెనుక అనేటటువంటిది యాత్రా రచన, మాలుతి చందూరి గారిదేమో నవభారతి అనేటటువంటిది యాత్రా రచన, ఎండ్లూరి సుధాకర్ గారిదేమో అటజని కాంచె, ఏనుగుల వీరాస్వామి గారిదేమో కాశీయాత్ర చరిత్ర. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అనునాసిక సంధి పదం కానిది గుర్తించండి. ఇక్కడ అనునాసిక సంధి పదం కానిది అన్నాడు కాబట్టి జాగ్రత్తగా చూడాలి. ఆప్షన్ 1 జగన్నాథుడు, ఆప్షన్ 2 చిన్మయం, ఆప్షన్ 3 షణ్ముఖుడు, ఆప్షన్ 4 అత్యద్భుతం. కానిది అన్నాడు కాబట్టి అత్యద్భుతం అనేటువంటిది కరెక్టు. ఇది యనాదేశ సంధి పదం, అతి ప్లస్ అద్భుతం అవుతుంది. జగన్నాథుడు అంటే విడదీస్తే జగత్ ప్లస్ నాథుడు, చిన్మయం అంటే చిత్ ప్లస్ మయం, షణ్ముఖుడు అంటే షట్ ప్లస్ ముఖుడు. ఇక్కడ అనునాసిక సంధి సూత్రం వర్గ ప్రథమాక్షరాలైన కచటతపలకు నాగాని మాగాని పరమైతే అదే వర్గ అనునాసికాలైనటువంటి ఇన్య, ఇని, అన, నా, మాలు ఆదేశంగా వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సంభావన పూర్వపద కర్మధారయ సమాసం పదాన్ని గుర్తించండి అన్నాడు. ఇక్కడ ఆప్షన్ 1 బెర్లిన్ నగరం, ఆప్షన్ 2 శాస్త్ర అభిమాని, ఆప్షన్ 3 పురాణ ఇతిహాసాలు, ఆప్షన్ 4 యాత్రానుభవం. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. ఇక్కడ పేరును గురించి ఇక్కడ బెర్లిన్ నగరం అనేటువంటిది బెర్లిన్ అనే పేరు గల నగరంగా విగ్రహవాక్యాన్ని రాస్తాము. శాస్త్రాభిమానం అంటే శాస్త్రమునందు అభిమానం కలవాడు అని విగ్రహవాక్యం వస్తుంది, అది బహువ్రీహి సమాసము. పురాణ ఇతిహాసాలు అనేటువంటివి ఏమో పురాణముయును ఇతిహాసముయును, ఇది ద్వంద్వ సమాసము. యాత్రానుభవం అంటే యాత్రను గూర్చి అనుభవం, ద్వితీయ తత్పురుష సమాసం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో రూపక, ఇది సమాసం కాదండి, అలంకారం. రూపక సమాసం అని పడ్డది, అలంకారం అని గుర్తుంచుకోవాలి.
రూపక అలంకారం కాని వాక్యాన్ని గుర్తించమన్నాడు. ఆప్షన్ 1 సంసార సాగరం ఈదడం గొప్పవారికి కష్టసాధ్యం. ఆప్షన్ 2 ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. ఆప్షన్ 3 అన్ని ధనములలోకెల్లా విద్యాధనము ప్రధానమైనది. ఆప్షన్ 4 వారు విజేతపై కుసుమాక్షంతలు చల్లిరి. ఇక్కడ కానిది అన్నాడు కాబట్టి ఆప్షన్ 2 కరెక్ట్ అండి. ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉన్నది అనేది ఉపమా అలంకారానికి చెందింది. వలె వలె లాగా అనే వస్తే ఉపమా అలంకారం గుర్తుంచుకోవాలని చెప్పుకున్నాం. సంసార సాగరం అనేది ఇక్కడ రూపక అలంకారానికి సంబంధించింది. విద్యాధనము అలాగే కుసుమాక్షంతలు. ఇక్కడ ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడాన్ని రూపక అలంకారం అంటామని చెప్పుకున్నాం. ఇక్కడ సాగరం అనేటువంటిదేమో ఉపమేయం, సాగరం అనేటటువంటిదేమో ఉపమానం. ఈ రెండింటికి భేదం ఉన్నా కూడా లేనట్టు చెప్పారు కాబట్టి అది రూపకాలంకారం. ఇక్కడ ఇందులో విద్యాధనంలో కూడా విద్య అనేటటువంటిదేమో ఉపమేయం, ధనము అనేటటువంటిది ఉపమానము. ఇందులో కూడా భేదం ఉన్నా లేనట్టు చెప్పారు కాబట్టి రూపకాలంకారం అవుతుంది. కుసుమాక్షంతలులేమో కుసుమాలు అనేటటువంటి ఏమో ఉపమేయం, అక్షంతలు అనేటటువంటివేమో ఉపమానం. ఈ రెండింటికి కూడా భేదం ఉన్నా కూడా లేనట్టుగా చెప్పారు కాబట్టి ఇది రూపకాలంకారమే. కానిది అన్నాడు కాబట్టి మనకి ఇక్కడ ఆప్షన్ 2 కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నా చదువు పాఠం ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ 1 మానవ సంబంధాలు, ఆప్షన్ 2 ప్రకృతి, ఆప్షన్ 3 స్ఫూర్తి, ఆప్షన్ 4 సంస్కృతి. ఆప్షన్ 3 కరెక్ట్ అండి, స్ఫూర్తి. మానవ సంబంధాలు ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యాంశం ప్రియమైన నాన్నకు, దీని ప్రక్రియ లేఖ, రచయిత పింగళి బాలాదేవి. ప్రకృతి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యాంశం అరివిల్లు, దీని ప్రక్రియ వర్ణన. సంస్కృతి ఇతివృత్తంగా కలిగినటువంటి పాఠ్యాంశం రంగస్థలం, దాని యొక్క ప్రక్రియ వ్యాసం, దాని రచయిత తనికెళ్ళ భరణి. నెక్స్ట్ క్వశ్చన్, ఇంకా మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ప్రశ్న కూడా చాలా చాలా ముఖ్యమైనదే. ఒక్క ప్రశ్నలోనే 4-5 క్వశ్చన్లు దాగి ఉన్నాయని మాత్రం మర్చిపోకండి. నన్ను సముద్రపు ఒడ్డున వదిలేయండి, ముత్యం దొరకలేదని బాధపడను, ఇసుకలో పిచ్చుక గూళ్ళు కట్టి ఒక మహాసామ్రాజ్యాన్ని నిర్మించుకుంటాను అని అన్నది ఎవరు? Options Aluri Bairagi, Sikhamani, Veturi Sundararamamurthy, Bhagavan. Option 2 correct అండి, శిఖామణి గారు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆత్మకథ అనేది ఏ కథనంలో సాగుతుంది? ఆప్షన్స్ ప్రథమ పురుష, ఆప్షన్ 2 మధ్యమ పురుష, ఆప్షన్ 3 ఉత్తమ పురుష, ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి.
ఆప్షన్ సి కరెక్ట్ అండి. ఉత్తమ పురుష కథనంలో సాగుతుంది. తన గురించి తాను చెప్పుకోవడం ఉత్తమ పురుష అంటారు. ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తి గురించి చెప్పడాన్ని ప్రథమ పురుష అంటాము. ఎదురుగా ఉన్న వారి గురించి చెప్పడాన్నేమో మధ్యమ పురుష అంటాము. కాబట్టి ఇక్కడ ఆత్మకథ అనేటటువంటిది ప్రథమ పురుషకు సంబంధించినటువంటిది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి నవలలు గుర్తించండి. ఇక్కడ శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి నవలలు అన్నాడు. ఇక్కడ నవలలను గుర్తించమన్నాడు. ఆప్షన్ 1 మిథునానురాగం శ్మశాన వాటిక, ఆప్షన్ 2 వడ్ల గింజలు మార్గదర్శి, ఆప్షన్ 3 వీరపూజ గులాబీ అత్తరు, ఆప్షన్ 4 కీలెరిగిన వాత పుల్లంపేట జరీ చీర. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. మిథునానురాగం శ్మశాన వాటిక అనేటువంటివేమో నవలలు, మిగతా రచనలన్నీ కూడా కథలు. వాటితో పాటు 75 కథలు కూడా ఈయన రాశాడు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి రచనలలో నాటకం కానిది. Option 1 Premapasham, option 2 Rajaraju, option 3 Ayurveda Yoga Muktavali, option 4 Rakshabandhanam. Option 4 correct అండి. ఆయుర్వేద యోగా ముక్తావళి ఇది వైద్యశాస్త్ర గ్రంథము. మిగతావన్నీ కూడా ఈయన యొక్క నాటకాలు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీపాదం వారి వచనము తెలుగువారికి తెలుగుతనానికి నారాయణ కవచము అని శ్లాఘించింది ఎవరు? Options: option 1 Gurajada, option 2 Sri Sri, option 3 Malladi Ramakrishna Sastri, option 4 Narayana. Option 3 correct అండి. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నా చదువు పాఠం మూల గ్రంథం ఏమిటి? ఆప్షన్స్: అనుభవాలు జ్ఞాపకాలు, ఆప్షన్ 2 మార్గదర్శి, ఆప్షన్ 3 శ్మశాన వాటిక, ఆప్షన్ 4 ప్రేమపాశం. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. అనుభవాలు జ్ఞాపకాలు అనేటటువంటి మూల గ్రంథం నుంచి ఈ పాఠ్యాంశం తీసుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కావ్యపట్టణం, ఇది కావ్యపట్టణం కాదండి, కావ్యపట్టణం కావ్యపఠనం కోసం వెళ్ళిన పొరుగు ఊరు ఏది? Options: Ramachandrapuram, Mandapeta, Valluru, Mogallu. Option C correct అండి. వల్లూరు వెళ్తారు. మోగల్లు అనేటటువంటిది గుంటూరి సీతారామ శాస్త్రి గారిది. ఇతడు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క విద్య చెప్పినటువంటి గురువు. నెక్స్ట్ క్వశ్చన్, దివాకర రాజు గారి భార్య పేరు? Options: option 1 Tataparthi Subbamma, option 2 Buddhavarapu Seethamma, option 3 Mylavarapu Jogamma, option 4 Buchi Venkatayyamma. Option 2 కరెక్ట్ అండి, బుద్ధవరపు సీతమ్మ. వీళ్ళందరూ కూడా శ్రీపాదం వారింటికి వచ్చి వాళ్ళ అమ్మతోని కవిగోష్ఠులు జరిపేటటువంటి వారు. నెక్స్ట్ క్వశ్చన్, హేతువాది కొడవటిగంటి కుటుంబరావు గారి నవలలు గుర్తించమన్నాడు. ఆప్షన్స్ చూద్దాం. ఆప్షన్ 1 వారసత్వం, ఐశ్వర్యం, ఎండమాములు చదువు. ఆప్షన్ 2 కొత్త జీవితం. ఆప్షన్ 2 కొత్త జీవితం, నిరుద్యోగం, అద్దెకొంప, బాహుకుడు. ఆప్షన్ 3 రంపపు కోత, నిరాకరణ మహాకవి. ఆప్షన్ 4 మాయాపోరు, భూతదయ, ధర్మయుద్ధం. వారసత్వం, ఐశ్వర్యం, ఎండమాములు, చదువు అనేటటువంటివి నవలలండి. ఆప్షన్ 1 కరెక్టు, ఐశ్వర్యం, వారసత్వం, ఎండమాముల చదువు. ఇక్కడ కొత్త జీవితం, నిరుద్యోగం, అద్దె కొంప, బాహుకుడు అనేటటువంటివి ఏమో కథలు. ఈ కథలు. రంపపు కోత, నిరాకరణ మహాకవి అనేటటువంటివేమో నాటకాలు. మాయాపోరు, భూతదయ, ధర్మయుద్ధం అనేటటువంటివేమో గల్పికలు. నెక్స్ట్ క్వశ్చన్, స్ప్రూ వ్యాధికి, క్షయ, బోధకాలు, టైఫాయిడ్, పాండు రోగాలకు శాశ్వత నిర్మూలనలకు మందులు కనుగొన్నది ఎవరు? Option 1 Kodavaganti Kutumbarao, option 2 Yellapragada Subbarao, option 3 Buchibabu, option 4 Nassar. Option 2 correct అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వ్యక్తుల పేర్లతో వారి ఆత్మకథలను జతపరచండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమో వ్యక్తుల పేర్లు ఇచ్చాడు, రైట్ సైడ్ ఏమో వారి యొక్క ఆత్మకథల పేర్లు ఇచ్చారు. ఆదిభట్ల నారాయణ గారి యొక్క ఆత్మకథ ఏమో నా ఎరుక అండి. షేక్ నాజర్ గారి యొక్క ఆత్మకథ పింజారి. టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క ఆత్మకథ ఏమో నా జీవిత చరిత్ర. బుచ్చిబాబు గారి యొక్క ఆత్మకథ నా అంతరంగ కథనం. దర్శి చెంచయ్య గారి యొక్క ఆత్మకథ సాలగ్రామం. కపిలవాయి లింగమూర్తి గారి యొక్క ఆత్మకథ నేను నా దేశం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది నానార్థాలను గుర్తించండి. పూనిక, నిర్మాణం, దృక్పథం, పాదు, సుతారం. ఇక్కడ పూనిక అంటే యత్నం, సన్నాహం అండి. నిర్మాణం అంటే ఆకృతి, కల్పన. దృక్పథం అంటే అభిప్రాయం, మార్గం. పాదు అంటే కుదురు, ఆవాసం. సుతారం అంటే ఏమాత్రం, ఏ కొంచెమైనా. నెక్స్ట్ క్వశ్చన్, దిష్టి అనే వికృతి పదానికి ప్రకృతి పదాన్ని గుర్తించండి. ఆప్షన్స్ చట్టం, వీధి, దృష్టి, నిద్ర.
ఆప్షన్ 3 కరెక్ట్ అండి. దృష్టి అనేటటువంటి ప్రకృతి పదానికి దిష్టి అనేది వికృతి పదము. ఇక్కడ శాస్త్రం అనే వికృతి పదానికి చట్టము అనేది ప్రకృతి పదం వస్తుంది. వీధి అనేటటువంటి వికృతి పదానికి వీధి అనేటటువంటి ప్రకృతి పదం వస్తుంది. నిదుర అనేటటువంటి వికృతి పదానికి నిద్ర అనే ప్రకృతి పదం వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో టుగాగామ సంధి కానిది అన్నాడు. ఇక్కడ టుగాగామ సంధి కానిది అన్నాడు కాబట్టి ఆ జాగ్రత్తగా గమనించాలి. ఫస్ట్ క్వశ్చన్, ఫస్ట్ ఆప్షన్ పొదురిటిల్లు, ఆప్షన్ 2 పల్లెటూరు, ఆప్షన్ 3 పండుటాకు, ఆప్షన్ 4 మనుమరాలు. ఆప్షన్ 4 కరెక్ట్ అండి. మనుమరాలు అనేటటువంటిది రుగాగామ సంధి. నెక్స్ట్ క్వశ్చన్, సీత భర్త అనే పదానికి విగ్రహవాక్యం గుర్తించండి. ఆప్షన్స్ సీత యొక్క భర్త, ఆప్షన్ 2 సీతకు భర్త, ఆప్షన్ 3 సీత యందు భర్త, ఆప్షన్ 4 సీత కొరకు భర్త. ఆప్షన్ 1 కరెక్ట్ అండి. సీత యొక్క భర్త, యొక్క వచ్చింది కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, అన్ని దానముల కంటే విద్యాదానం గొప్పదని చెప్పింది ఎవరు? Option 1 Chilakamarthi Lakshmi Narasimham, option 2 Sri Sri, option 3 Gurajada, option 4 Sripada Subrahmanya Sastri. Chilakamarthi Lakshmi Narasimham correct అండి. చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు చెప్తారు అన్ని దానముల కంటే విద్యాదానం గొప్పదని. నెక్స్ట్ క్వశ్చన్, నిలువుటద్దము అనేది ఏ సంధి? ఆప్షన్స్ ఆప్షన్ 1 రుగాగామ సంధి, ఆప్షన్ 2 టుగాగామ సంధి, ఆప్షన్ 3 దుగాగామ సంధి, ఆప్షన్ 4 నుగాగామ సంధి. ఆప్షన్ 2 కరెక్ట్ అండి, టుగాగామ సంధి. నెక్స్ట్ క్వశ్చన్, బావినీరు అనేది ఏ సమాసం? ఆప్షన్స్ తృతీయ తత్పురుష సమాసం, షష్ఠి తత్పురుష సమాసం, పంచమి తత్పురుష సమాసం, సప్తమి తత్పురుష సమాసం. ఆప్షన్ 4 కరెక్ట్ అండి, సప్తమి తత్పురుష సమాసం. బావి అందు నీరు అనేటటువంటిది విగ్రహవాక్యము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.